శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని యాభై మూడవ శ్లోకం. సరోజం నిందంతి నఖకిరణ కర్పూర శిశిరా నిషిక్తా మురారేర్ముకుట శశిరేఖాయిమజలైః స్ఫురంతీ కామాక్షి స్ఫుట రుచిమయే పల్లవచయే తవ దత్తే మైత్రీం పతికదృశా పాదయుగళీ. అమ్మ కామాక్షమ్మ, సరోవరమునందలి కమలముల కాంతిని మించిన నీ కాలి గోళ్ళ కాంతి చల్లని తెల్లని కర్పూరమును పూసుకొని శివుని కిరీటమునందలి చంద్రవంకలోని మంచు జలములో స్నానమాడిన నీ గోళ్ళ కాంతి నీ లేత చిగుళ్ళ వంటి స్పష్టమైన నీ పాదములపై అతిశయానందముతో నాట్యమాడుతున్నవి కదమ్మా. సరోజం నిందంతి నఖకిరణ కర్పూర శిశిరా నిషిక్తా మురారేర్ముకుట శశిరేఖాయిమజలైః స్ఫురంతీ కామాక్షి స్ఫుట రుచిమయే పల్లవచయే తవ దత్తే మైత్రీం పతికదృశా పాదయుగళీ.